హాయ్ ఫ్రెండ్స్, ఇది మెంతాకండి. మామూలుగా మనం అన్ని ఆకుకూరలు పప్పులోని పెట్టుకుంటుంటాము, ఫ్రై చేస్తుంటాం కదా. ఈ మెంతాకు ఫ్రై అయితే మీరు ఎప్పుడూ చూసి ఉండరండి, అసలు విని కూడా ఉండరు. ఎంత బాగుంటుందో అసలు మెంతాకు ఫ్రై చేసుకుంటేను. ఇది చాలా పెద్ద కట్ట అండి, 15 రూపాయలు కట్ట. ఒక కట్ట అంతా చేశాను. చాలా సింపుల్ అండి. మీరు తోటకూర, మామూలుగా ఆకుకూరలు, సిరాకు ఇలాంటివన్నీ ఫ్రై చేసుకుంటారు కదా, సేమ్ అలాగేనండి. కానీ మెంతికూర చాలామంది ఇష్టపడరు, కానీ చాలా బాగుందండి. అసలు చేదు లేదు. ఒకసారి చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంది. మామూలుగా మనము పోపు పెట్టేయడమేనండి. ముందుగా ఈ ఆకుకూరలకు ఇనపకళాయి అయితే బాగుంటుందండి. కొద్దిగా ఆయిలేనండి, ఎక్కువ ఆయిల్ కూడా అవసరం లేదు. కొద్దిగా ఆయిల్ వేసేసి అందులోనూ ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, వెల్లుల్లిపాయి, మిరపకాయ, ఎండుమిరపకాయ, కరివేపాకు వేసి కొద్దిగా వేగనివ్వాలి బాగాను. పోపు వెల్లుల్లిపాయ వేగితే పోపు వేగినట్లేనండి. పోపు వేగిన తర్వాత ఉల్లిపాయలు, తర్వాత పచ్చిమిరపకాయ అండి. పచ్చిమిరపకాయ చాలా సన్నగా కట్ చేసుకోవాలి. ఇందులోకి మళ్ళీ పిల్లలకు పచ్చిమిరపకాయ పెద్దగా ఉన్నాయనుకోండి తినలేరు, చిన్నవనుకోండి ఉల్లిపాయతో పాటు వేగిపోతుంది. మీకు అసలు పచ్చిమిరపకాయ ఉన్నది అన్నా కూడా తెలియదు ఎవరికి కూడాను. ఉల్లిపాయతో పాటు బాగా వేగిపోతుంది. ఈ ఉల్లిపాయ ఎర్రగా వేగనక్కర్లేదండి, కొద్దిగా ఉల్లిపాయ మెత్తపడితే చాలు. అలాగా మెత్తబడిన తర్వాత బాగా కడిగి పెట్టుకున్న మెంతికూర వేసేయడమేనండి. ముందుగా మీరు మెంతాకంతను పక్కన 2-3 సార్లు నీటితో కడిగేసి పక్కన పెట్టుకున్నారనుకోండి, అప్పుడు ఈజీ అవుతుంది. ఈ ఉల్లిపాయ వేయగానే మెంతాకు వేయడమేను. ఇవి నార ఉంటుందండి, దీంట్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. చాలా ఆరోగ్యానికి చాలా మంచిది మెంతాకు. చాలామంది మెంతాకు గోధుమ పిండిలోనూ కలిపి చపాతీలు చేసుకుంటూ ఉంటారు. కానీ పప్పు అలా చేస్తుంటారు, పెసరపప్పు వేసి తర్వాత కందిపప్పు వేసి చేస్తుంటారు. కానీ ఇలాగ ఏ పప్పులు లేకుండాను ఇలాగా ఫ్రై చేసుకున్నారనుకోండి చాలా బాగుంటుంది. మెంతాకు ఆరోగ్యానికి చాలా మంచిది కదా. అందుకని ఇలాగ మెంతాకు ఒకసారి చేసుకుంటేను మీరు తర్వాత ఎప్పుడైనా కూడా చేసుకుంటారు. అందుకనే చూపెడుతున్నాను. మీకు ఎంతవరకు ఎవ్వరూ చూపించుండరు ఇలాగా. చాలా టేస్టీగా ఉందండి. ఇలాగ నీరు పోయే వరకు వేపాలండి. ముందు ఆకు వేయగానే ఒకసారి మూత పెట్టాలి. మూత పెడితే ఆకు బాగా మగ్గుతుంది కదా. తర్వాత తీసేసి సాల్ట్ వేసేసి, అలాగే సాల్ట్ వేయగానే వాటర్ అంతా వస్తుందండి ఆకుకూరలో ఉన్నది. ఈ ఆకుకూరలో ఉన్న వాటర్ పోయే వరకు అలాగ వేపడమే అనమాట. ఈ నీరంతా ఇంకిపోయేలాగా ఆకు కూడా బాగా మగ్గిపోతుంది. ఆకు మెత్తపడితే చాలు, ఇంకా పొయ్యి ఆఫ్ చేయడమేనండి. ఇదిగోటి ఇంకా కొద్దిగా వాటర్ ఉంది చూసారా, ఈ వాటర్ పోయే వరకు మూత పెట్టకుండా వేపడమేను. ఇంకా ఏం అవసరం లేదండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు మనము మూత పెట్టకుండా అలా కలుపుతూ ఉంటేను వాటర్ అంతా ఇంకిపోగానే స్టవ్ ఆఫ్ చేసేయాలండి. అంతేను, చాలా సింపుల్. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేరుశనగ గుళ్ళది పౌడర్ అండి. వేరుశనగ పప్పు, మిరపకాయలు, సాల్టు, వెల్లుల్లి ఇవి కలిపి పౌడర్ పెట్టుకున్నారనుకోండి. ఇదిగోటి పౌడరు ఒక వారానికి సరిపడగా పౌడర్ చేసి పెట్టుకున్నారంటే ఇలా వేపుడు కూరల్లో వేసుకోవడానికి బాగుంటుంది. ఈ పౌడరు వేసిన తర్వాత అండి అలాగా కళాయిలోనే కొద్దిసేపు ఉంచారనుకోండి, ఆకు బాగా పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుంది. ఈ పొడి వేసిన తర్వాత మాత్రము మంట ఉంచకూడదు, ముద్దగా అయిపోతుంది. అందుకనే పొయ్యి ఆఫ్ చేసిన తర్వాతే వేయండి. ఇది బాగా కలిపిన తర్వాత కొద్దిసేపు ఉంచాక తర్వాత మీరు ఏ గిన్నెలోకైనా కూడా తీసి పెట్టుకోవచ్చు. ఇవి చపాతీలోకి కానీ జొన్న రొట్టెలకి కానీ చాలా బాగుంటుందండి. అన్నంలోకి కూడా బాగుంటుంది. ఇది ముఖ్యంగా చపాతీలోకి రొట్టెలోకి అయితే చాలా ఆకుకూరలు చాలా బాగుంటాయి కదా. అందుకనేసి ఒకసారి ఇలా చేసుకొని చూస్తారనేసి చూపెడుతున్నాను. చూడండి, అయిపోయిన తర్వాత ఎంత పెద్ద కట్ట చూడండి, ఎంత చిన్న బౌల్కు సరిపోయింది. అంతేను, ఇద్దరికే సరిపోతుందండి. ఇది మామూలుగాను రొట్టెలోను వాటిలో కాకుండా కూర ఉత్తినే తినేయచ్చండి, అంత టేస్టీగా ఉంది. మీరు శనగ పలుకుల పౌడరు మెత్తగా కాకుండా కొద్దిగా కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకున్నారనుకోండి, ఇంకా టేస్టీగా ఉంటుందండి. ఇందులోకి పోపుకి ఏం పెద్దగా అవసరం లేదు కదా. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిరపకాయ, కరివేపాకు, పచ్చిమిరపకాయ, అంతేనండి. చాలా సింపుల్ అన్నమాట. ఇవి కూర అయిన తర్వాత రుచి చూసారంటే అదుర్స్.